నమస్తే అండి. ఈరోజు బొమ్మూరులో ఉన్నటువంటి రాజమహేంద్రవరం సైన్స్ సెంటర్కి అయితే రావడం జరిగింది.
ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే రెండవ అతిపెద్ద సైన్స్ సెంటర్ అని మీకు తెలుసా? అవునండి, ఇక్కడైతే స్టూడెంట్స్కి ఎంతగానో ఉపయోగపడే science technology related equipment and science park కూడా ఉన్నాయి.
ఈ సైన్స్ పార్క్ అయితే స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ వారు సుమారు పదిహేను కోట్ల వ్యయంతో ఐదు ఎకరాల్లో నిర్మించారండి. మన లైఫ్లో సైన్స్ని ఎలా ఉపయోగిస్తామో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఎక్విప్మెంట్ కూడా ఈ సైన్స్ సెంటర్లో చూపిస్తుందండి.
ఇక్కడున్న ప్రతి ఎక్విప్మెంట్కి కూడా ఒక్కొక్క సైంటిఫిక్ రీజన్ అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ ఉయ్యాల ఉంది. ఉయ్యాల హైట్ తగ్గితే స్పీడ్ పెరుగుతుందని మీకు తెలుసా? ఆ విషయం అయితే మనకి ఇక్కడ తెలుస్తుంది. అంతేకాకుండా ఇక్కడ చిన్నపిల్లలు కూడా ఫన్గా యాక్టివిటీస్ చేస్తూ సైన్స్ టెక్నాలజీని తెలుసుకోవచ్చు.
ఇక్కడ చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా ఈజీగా సైన్స్ని అర్థం చేసుకోవడానికి ఇక్కడ ఎక్విప్మెంట్ అయితే డిజైన్ చేశారండి. ఇక్కడ స్టోన్ మీద ఇలా బీట్ చేస్తే మంచి మ్యూజిక్ అయితే వస్తుందండి. దానికి రీజన్ అయితే ఇక్కడ రాసి ఉంటుంది పక్కనే. ఇదే కాకుండా ప్రతి ఎక్విప్మెంట్ యొక్క ఇన్ఫర్మేషన్ దాని పక్కనే ఉంటుందండి.
ఇక్కడ ఈ చైర్ అయితే చాలా ఫన్నీగా అనిపించింది. ఈ chair name gravity chair. So ఇందులో మనం ఎంత ఎక్కువ మూవ్ అవుతే ఇది అంత స్వింగ్ అవుతుంది. దీంట్లో మూవ్ అవుతున్నంతసేపు కింద పడిపోతామేమో అనిపిస్తుంది, బట్ గ్రావిటీ వల్ల అయితే కింద పడిపోము.
ఈ సైన్స్ సెంటర్ ఎంట్రన్స్లో అయితే గొప్ప గొప్ప సైంటిస్టుల విగ్రహాలు మనకు ముందు కనిపిస్తాయి.
ఈ సైన్స్ సెంటర్లో గ్రీనరీ చూస్తే పీస్ఫుల్గా అయితే అనిపిస్తుంది. ఇంకా ఈ సైన్స్ సెంటర్ లోపల ఏమేమి ఎక్విప్మెంట్స్ ఉన్నాయో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.